ప్రసాదు, రమేషు, anamika, పిల్లలు హరీషు, భవ్య అందరూ ఇంటి బయట ఆగి ఉన్న కారులో కూర్చున్నారు. శారద మాత్రం ఇంటికి తాళం వేస్తూ ఉండగా పక్కింటి పద్మ పిలిచింది.
ఎక్కడికి శారదా వదినా? కుటుంబం మొత్తం అద్దె కారులో వెళ్తున్నారు. టౌన్లో మా పెదనాంది దశదిన కర్మ ఉంది వదినా, అందరం అక్కడికి వెళ్తున్నాంలే. రెండు రోజుల తర్వాత తిరిగి వస్తాము. అప్పటి వరకు అప్పుడప్పుడు ఇంటి వైపు చూస్తా ఉండొదినా. అయ్యో వదినా, మీరు అంతలా చెప్పాలా చెప్పండి. ఇంటిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. మీరు మాత్రం క్షేమంగా వెళ్ళి దశదిన కర్మని బాగా చేసిరండి, వెళ్ళండి. అవును వదినా, సాయంత్రం అవుతుందో లేదో చలి చంపేయడం మొదలు పెడుతుంది. చలికి తగ్గట్టుగా అన్నీ పెట్టుకున్నారు కదా? పెట్టుకున్నా వదినా. సరే వెళ్ళొత్తాం, ఇంటిని చూడడం మాత్రం మర్చిపోబాకండి
అని చెప్పి శారద అక్కడి నుంచి కారు దగ్గరికి వచ్చింది. కారులో ఉన్న anamika అత్తగారిని చూసి
ఏమిటత్తయ్యా ఆ పద్మ పిన్నితో మాటలు? మనం రెండు మూడు రోజులు ఊర్లో ఉండడం లేదు కదా, మన ఇంటి వైపు చూస్తా ఉండమని చెప్పాను. మనం ప్రత్యేకించి పద్మ పిన్నికే చెప్పనక్కర్లేదు. మనం ఉన్నా లేకపోయినా ఆవిడ చూపు మాత్రం ఎప్పుడూ మన ఇంటి మీదే ఉంటది. అది కూడా నిజమేలే, నేను ఆ విషయాన్ని మర్చిపోయాను కోళ్ళ.
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా డ్రైవర్ సీట్లో కూర్చున్న ప్రసాదు కోపంగా చూస్తూ, శారదా వస్తున్నావా లేదా అని అనగానే శారద కారులో కూర్చుంటుంది. ప్రసాదు డ్రైవింగ్ చేస్తూ కారుని ముందుకు పోనిస్తూ ఉంటాడు. టౌన్లోని అది రిచ్ మనోహర్ ఇల్లు. పంతులు మనోహరు సోఫాలో కూర్చున్నారు. అలా చెయ్యి మనోహరు, ఖచ్చితంగా నాన్నగారి ఆత్మ శాంతిస్తుంది. మొత్తం mutton biryani పెట్టమని చెప్తున్నారు కదా పంతులు గారు. అవును మనోహరు, మీ నాన్నగారికి mutton biryani అంటే చాలా ఇష్టం కదా. ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు mutton biryani తెప్పించుకుని తినేవాడు, సంతోషంగా ఉండేవాడు. రేపు దశ దినకర్మ కాబట్టి ఆయనకిష్టమైన mutton biryani చేసి పెడితే బావుంటుందని నా ఆలోచన బాబు. ఇక ఆ తర్వాత మీరే ఆలోచించుకోవాలి. ఇందులో ఆలోచించడానికి ఏముంది పంతులు గారు, బోలె డబ్బుంది, అంతా ఆయన సంపాదించిందే. ఇప్పుడు ఆయన కోసం ఖర్చు చేయడానికి నేనెందుకు ఆలోచిస్తాను చెప్పండి. అలాగే చేద్దాం, మీరు చెప్పినట్టు రేపు వచ్చిన వాళ్ళందరికీ mutton biryani పెడదాం. సంతోషం బాబు, నేను మళ్ళీ రేపు కలుస్తాను అని చెప్పి పంతులక్కడి నుంచి లేచాడు. మనోహర్ కూడా లేచి పదివేల రూపాయల డబ్బుల కట్టం తీసి పంతులుగారి చేతిలో పెట్టాడు. పంతులుగారు సంతోషపడుతూ పొద్దున్నే వస్తాను బాబు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనోహర్ ఇంట్లో పెద్దగా ఉన్న తన తండ్రి సుదర్శన్ ఫోటోని చూస్తూ, నాకు ఎంతో ఆస్తి ఇచ్చావు నాన్న, అలాంటిది నీకిష్టమైన mutton బిర్యానీతో చాలా గ్రాండ్గా నీ దశదిన కర్మ చేస్తాను. అది చూసి ఎక్కడున్నా నీ ఆత్మ శాంతించాలి అని అంటూ ఉండగా ఇంట్లోకి శారద కుటుంబం వచ్చింది. పెద్ద ఫోటో ముందు నిలబడిన మనోహర్ని చూసి అందరూ ఆ ఫోటో దగ్గరికి వచ్చారు. శారద దొంగేడు పేడ్చింది. రమేషు, ప్రసాదు, anamika పిల్లలు బాధగా ముఖం పెడతారు. ఊరుకో అక్క, నువ్వే మాకు ధైర్యం చెప్పాలి, కాని నువ్వే ఏడిస్తే ఎలా చెప్పు.
నాన్న నిట్ట చూస్తుంటే చాలా బాధేస్తుందిరా తమ్ముడు.
ధైర్యం తెచ్చుకో అక్క అని ఓదార్చాడు మనోహర్. అందరూ వచ్చి సోఫాలో కూర్చున్నారు. మనోహర్ భార్య కౌసల్య అందరికీ నీళ్ళిచ్చింది. అందరూ నీళ్లు తాగుతారు.
నానమ్మ ఆకలిగా ఉంది. అవును నానమ్మ, నాకు కూడా ఆకలిగానే ఉంది.
అయ్యో పిల్లలు, ఎందుకలా ఇబ్బంది పడుతున్నారు? వెళ్ళండి. కౌసల్య, పిల్లలకు అన్నం పెట్టు. అక్క, బావా, అల్లుడు anamika, వెళ్ళి మీరు కూడా తినండి. మనం మళ్ళీ మాట్లాడుకుందాం అని చెప్పి అందరూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు.
సరే తమ్ముడు
కౌసల్య అందరికీ వడ్డిస్తుంది.
ఎవరు మొహమాట పడకుండా తినండి. ఏది కావాలంటే అది అడిగి మరీ తినండి. అన్ని రకాల నాన్ వెజ్ పచ్చళ్ళు ఉన్నాయి.
చికెన్ పచ్చడి వేయి తల్లి
అలాగే అన్నయ్య గారు
అని చెప్పి కౌసల్య ప్రసాద్కి చికెన్ పచ్చడేస్తుంది. అందరూ తృప్తిగా తింటారు. తిరిగి హాల్లోకొస్తారు. మనోహర్ మాత్రం దీనంగా సోఫాలో కూర్చుని ఉంటాడు.
ఏమైంది తమ్ముడు, ఎందుకు అంతలా దీనంగా కూర్చున్నావు?
ఇంట్లో వంట మనిషి సురేఖకి బాగా జ్వరం వచ్చిందంటక్క. ఈ రోజు నుంచి పనికి రానని చెప్పింది. ఇప్పటికిప్పుడు వంట మనిషి మనకి దొరకటం కష్టం కదా.
ఇంట్లో వంట చేసే మనిషి గురించి పక్కన పెడితే రేపు పెదనాన్న దశదినమ కర్మకి చేయాల్సిన వంటలు వాళ్ళు వస్తున్నారా లేదా?
వాళ్ళొస్తున్నారక్క, వాళ్ళ గురించి ఇబ్బందేమీ లేదు. వాళ్ళు రెడీగానే ఉన్నారు. ఇప్పుడు ఇంట్లోనే వంట మనిషి లేదు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. సురేఖ వస్తే నాన్నకి పెట్టాల్సిన mutton కూర, బోటి, తలకాయ కూర వండించాలనుకున్నాను, కానీ రావట్లేదు.
తమ్ముడు, నాన్నకు పెట్టాల్సిన వంటల గురించి నువ్వేమి కంగారు పడకో. నా కోడలు anamika ఉంది కదా, తను చేస్తుంది. అయ్యో అత్తయ్య, నేనింతవరకు.
అవును తల్లి, నువ్వు అన్ని రకాల వంటలు బాగా చేస్తావని మా అక్క ఎప్పుడూ చెప్తూ ఉండేది. నేనే అంతగా పట్టించుకోలేదు. ఇప్పుడు నువ్వు తప్ప మాకు మరొక దిక్కు లేదు తల్లి. నాన్నకు పెట్టాల్సిన వంటల్ని నువ్వే చెయ్యాలి. బాధపడకులే మనోహరు, మా anamika చేసుద్దిలే. అవును మావయ్య, anamika mutton, చికెన్, చేపలు ఇలా ఏ కూరైనా చక్కగా చాలా రుచిగా చేస్తుంది. వంట విషయంలో మీరు ఇబ్బంది పడకూడదంతే. మనోహరు, మావయ్యకి mutton biryani ఇష్టం అంట కదా. mutton biryani అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఉండరు నాన్న, ఖచ్చితంగా ఇష్టం ఉండే ఉంటుంది. హే మావయ్య, తాతయ్యకి mutton biryani అంటే కూడా ఇష్టమే కదా? చాలా ఇష్టం అల్లుడు. రేపందరికీ mutton బిర్యానీనే చేయిస్తున్నాను. ఇలా చూడు తల్లి, నీకేం కావాలో అన్నీ తెప్పించుకో, అన్ని రకాల వంటలు చెయ్యి. రేపు మాత్రం మనకి మాట రాకూడదు అని చెప్తాడు. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజున కిచెన్లో అనామికాకి కావాల్సిన వంటలు చేస్తూ ఉండగా మనోహర్ హాల్లో కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. శారద వచ్చింది.
మళ్ళీ ఏమైంది తమ్ముడు?
mutton biryani చేసే వంట వాళ్ళు రావటం లేదంటక్కా.
వాళ్ళు రాకపోతేనేమి, వేరే వాళ్ళు మాట్లాడు.
అలా కూడా ట్రై చేశానక్క, ఎవరూ అందుబాటులో లేరు. ఏదో ఫంక్షన్లో బిజీగా ఉన్నారు. ఉన్న పళంగా చెప్తే రావటం కష్టం అంటున్నారక్క
నేనున్నాను కదా తమ్ముడు, నా కోడలు anamika mutton బిర్యానీని చాలా బాగా చేస్తుంది. ఓ పంజి, అన్ని వంటలు anamika చేత చేపిద్దాం. పంతులు వచ్చాక నువ్వు చేయాల్సిన పనులు చేసుకో తమ్ముడు. mutton biryani అయితే anamika చేస్తుంది
అని చెప్పి అక్కడి నుంచి కిచెన్లో ఉన్న anamika దగ్గరికి వచ్చింది.
ఏమ్మా కోళ్ళ, ఇక్కడ వంటలు అవి పూర్తయ్యాయా? అవునత్తయ్య. సర్లే కోళ్ళ, ఇక్కడ ఏమైనా చేయాల్సిన వంటలుంటే నేను చేస్తాను. నువ్వు వెళ్ళి ఒక ఐదు వందల మందికి సరిపడా mutton biryani చేయి కోళ్ళ. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? mutton biryani గురించి చెప్తున్నాను కోళ్ళ. వామ్మో, నా వల్ల కాదత్తయ్య. కోళ్ళ, mutton biryani సెంటర్ పెట్టాలని ఎప్పుడు చెబుతూ ఉంటావు కదా. ఇక్కడికి వచ్చే ఐదు వందల మందికి నువ్వు mutton biryani చేసి పెట్టలేనప్పుడు నువ్వు ఎట్టా mutton biryani సెంటర్ పెట్టి నడిపిద్దాం అనుకుంటున్నావు
అని శారద అడగగానే anamika మౌనంగా ఉండిపోతుంది.
భయపడ్డం ఎందుకు చెప్పు కోళ్ళ, నీ చేతుల్లో పనే కదా, నీకు వచ్చిన పనే కదా, నీకు ఇష్టమైన పని కూడా. ఇక భయపడాల్సిన అవసరం ఏముంది చెప్పు. సరే అత్తయ్య, చేస్తాను. అందరూ మెచ్చుకునేలా చేస్తాను. నేను mutton biryani సెంటర్ పెట్టి నడిపిస్తాను
అని ధైర్యంగా చెప్తుంది. శారద కూడా మెచ్చుకుంటుంది. anamika బయట లాన్ ఏర్పాటు చేసిన వంటల దగ్గరికి వచ్చి రెండు మూడు గంటల పాటు కష్టపడి mutton biryani తయారు చేస్తుంది. ఇక ఆ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళంతా సుదర్శన్ ఫోటో ముందు దండం పెట్టి ఆ తర్వాత anamika చేసిన mutton biryani తినేసి వంటలు బావున్నాయని మెచ్చుకుంటారు. అందరూ సంతోషపడతారు. ఇక ఆ రోజు సాయంత్రం అందరూ సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా సుదర్శన్ ఆత్మ మనోహర్ ముందు ప్రత్యక్షమవుతుంది. నాన్నా, మీరేంటి ఇలా వచ్చారు? కంగారు పడకు బాబు, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. నువ్వు పెట్టిన mutton biryani తిని నా మనసు శాంతించింది. నేను గాలిలో కలిసిపోతున్నాను. పోతూ పోతూ నన్ను సంతృప్తిపరిచిన అనామికాకి ఏదైనా బహుమతి ఇవ్వాలనిపించింది. ఇవ్వు నాన్న, నేను వద్దంటానా? anamika, నాన్న నీకు గిఫ్ట్ ఇస్తానంటున్నారు, తీసుకో. నాన్న, ఏదైనా ఇచ్చినప్పుడు వద్దని చెప్పొద్దు, తీసుకోవాలి anamika అని చెప్తాడు. అందరూ అయోమయంగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళెవ్వరికీ సుదర్శన్ కనిపించట్లేదు. కానీ డబ్బుల కట్ట మాత్రం గాల్లో వేలాడుతూ ఉంటుంది. anamika వెంటనే మనోహర్ చెప్పగానే ఆ డబ్బుల కట్టని తీసుకుంటుంది. ఈ డబ్బులతో నీకు నచ్చిన, నీకు బాగా వచ్చిన mutton biryani హోటల్ పెట్టుకో తల్లి. ఈ డబ్బులతో mutton biryani హోటల్ పెట్టుకోమని నాన్న చెప్తున్నాడు అని చెప్పగానే anamika రెండు చేతులతో దండం పెట్టుకుంటుంది. సుదర్శన్ ఆత్మ గాల్లో కలిసిపోతుంది. శారద కుటుంబం తిరిగి సంతోషంగా కారులో ఇంటికి తిరిగి వచ్చేస్తారు. ఇక ఆ రాత్రి అలసిపోయి పడుకుంటారు. మరుసటి రోజున,
కోళ్ళ, మనోహర్ నాన్నగారిచ్చిన డబ్బులతో నువ్వు mutton హోటల్ పెట్టుకోవచ్చు కదా, మనకొక బతుకు తెరువు ఉంటదే. మంచి మాట చెప్పారు అత్తయ్య. కాకపోతే ఒక్కసారి అంత పెద్ద హోటల్ వద్దనేది నా అభిప్రాయం. చిన్నగా mutton biryani అమ్ముతూ అమ్ముతూ నా mutton biryani టేస్ట్ని అందరినీ అలవాటు చేస్తాను. అప్పుడు mutton biryani హోటల్ పెట్టుకోవచ్చు.
నీ ఆలోచన భలే బాగుందే కోళ్ళ. మరి చలికాలంలోనే మొదలుపెట్టి. నేను కూడా అదే అనుకుంటున్నాను అత్తయ్య
అని anamika ఆ చలికాలంలో వేడి వేడిగా mutton biryani చేసి అమ్మటం మొదలు పెడుతుంది. డబ్బులు కూడా బాగా సంపాదిస్తూ ఉంటుంది. ఈ విధంగా తను ఎంతో కాలంగా ఒక mutton biryani హోటల్ పెట్టుకోవాలి అనుకున్నటువంటి కోరికని చక్కగా నెరవేర్చుకొని తన కుటుంబంతో కలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటుంది anamika. మట్టింట్లో అత్తాకోడళ్ళు శారద అనామికలు నిలబడి ఇంటి పైకప్పుకి రెండు మూడు దిక్కుల పడిన రంధ్రాల్ని చూస్తూ ఉంటారు.
కోళ్ళ, ఈ రంధ్రాల నుంచి మంచి ఇంట్లో పడుతుంది. మనకి చలి ఏమో విపరీతంగా ఉంటుంది. ఎన్ని దుప్పట్లు కప్పుకున్నా చలికి తట్టుకోవడం కష్టంగా ఉంది. అవునత్తయ్య, ఇంటికి పైకప్పు బాగు చేయించమని మామయ్యకి ఆయనకి ఎప్పటి నుంచో చెప్తున్నాం. ఇద్దరూ పట్టించుకోవట్లేదు. వర్షాకాలంలో చెప్తే నో బడ్జెట్ కోళ్ళ అన్నారు. ఇప్పుడు చలికాలం వచ్చిందని మొన్న చెప్తే నో బడ్జెట్ అన్నారు అత్తయ్య. అందుకే కోళ్ళ, ఏమాత్రం డబ్బులు ఖర్చు కాకుండా ఇంటి పైకప్పుని బాగు చేసే ఆలోచన నువ్వు చెయ్యి. లేదంటే ఏదైనా ఐడియాని ఆలోచించు. అత్తయ్య, డబ్బులు ఖర్చు కాకుండా ఇల్లు బాగుపడాలంటే ఎలా చెప్పండి? మీ మామయ్య గురించి నాకు నీకు ఇద్దరికి తెలుసు కదా కోళ్ళ, డబ్బులు ఖర్చు కాకూడదు. ఖర్చు అయితే మాత్రం ఆయన భరించలేడు. అందుకే అత్తయ్య, ఏమాత్రం ఖర్చు లేకుండా ఇంటిని బాగు చేయించే విధంగా ఒక ఆలోచన చేస్తానులేండి. మీరు కూడా ఆలోచించండి
అని అత్తాకోడలిద్దరూ ఇల్లంతా తిరుగుతూ ఆలోచించటం మొదలుపెట్టారు. సమయం అలా గడిచిపోతూ ఉంటుంది. ఒక రెండు గంటల తర్వాత anamika ముఖం వెలిగిపోతూ ఉంటుంది.
అత్తయ్య. నాకు ఒక ఆలోచన వచ్చింది. ట్యూబ్ లైట్ల నీ ముఖం వెలిగిపోతుంటేనే నాకు అర్థమైపోయింది కోళ్ళ. ఇక ఆలస్యం చేయకుండా నీకొచ్చిన గొప్ప ఆలోచన ఏమిటో చెప్పి మన ఇంటిని బ్లాంకెట్ల ఇల్లులాగా మార్చేద్దాం అత్తయ్య
అని చెప్పగానే శారద ఏమీ అర్థం కానట్టుగా ముఖం పెడుతుంది.
ఏంటి కోళ్ళ అన్నావు? బ్లాంకెట్ ఇల్లా అంటే? అదే అత్తయ్య, ఇంటి మొత్తాన్ని దుప్పట్లతో కప్పేద్దాం. దుప్పట్లతో కప్పుతావా? అవునత్తయ్య. నీకేమైనా బుర్రగానేమైనా పనిచేస్తుందా? బాగా పనిచేస్తుంది అత్తయ్య. అందుకే కదా నాకు ఈ ఆలోచన వచ్చింది. నీకొచ్చిన ఆలోచన నీ మొహంలాగానే ఉంది. అయితే బాగున్నట్టే కదా. మన దగ్గరున్న దుప్పట్లన్నిటితో ఇంటిని కప్పేద్దాము. ఆ దుప్పట్లు కూడా తడిచి ఇంకా చలి పెరిగిపోద్ది. అప్పుడు కప్పుకోవడానికి దుప్పట్లేక ఇక రెండింతలు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆలోచించుకోవాలా, నేను చెప్పిన దానిలో ఎంత నిజముందో నీకే తెలుసుద్ది
అని శారద చెప్పగానే క్షణంపాటు అనామికకి కూడా వాస్తవమే అనిపించింది.
అత్తయ్య. డబ్బులు ఖర్చు కాకుండా మనం చలి నుంచి బయటపడాలంటే ఇదొక్కటే మార్గం ఉంది. ఇదొక్కటే ఆలోచన, ఇక మరొకటి లేదు. దుప్పట్లతో ఇల్లు కప్పుకోవడం ఏంటి కోళ్ళ?
అయినా మన దగ్గరున్న దుప్పట్లు సరిపోవు కదా, కొత్త కొనడానికి కూడా మన దగ్గర డబ్బులు లేవే
అని శారద చెప్పగానే anamika మళ్లీ ఆలోచించటం మొదలుపెట్టింది. కొంత సమయం తర్వాత anamika సంతోషపడుతూ ఇలా అంటుంది
అత్తయ్య, డబ్బులు ఖర్చు పెట్టకుండా దుప్పట్లని నేను వెళ్ళి తీసుకొస్తాను
అని చెప్పి anamika ఇంట్లో ఉండే పాత దుప్పట్లని నెత్తిన పెట్టుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అదంతా చూస్తున్న శారదకి ఏమీ అర్థం కాలేదు. కొంత సమయం గడిచిన తర్వాత anamika కేశవపూర్ విలేజ్కి వచ్చింది. ఆ ఊరంతా తిరుగుతూ
ఉచితంగానే దుప్పట్లు కుట్టిస్తాం, దుప్పట్లు కుట్టిస్తాం, రూపాయి కూడా తీసుకోకుండానే చినిగిన వాటిని కుట్టిస్తాం, పాత వాటికి కొత్త దుప్పట్లు కలిపి మరింత కొత్త దుప్పట్లాగా చేసిస్తాం
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఉచితంగా దుప్పట్లు కుడుతున్నారని anamika పిలుపుని ఆ ఊరి వాళ్ళు అనామికాని తన ఇంటికి పిలిచి తమ దగ్గరున్న పాత కొత్త దుప్పట్లని ఇస్తూ ఉంటారు. అనామికతో వాళ్ళు మాట్లాడుతూ anamika ఫోన్ నెంబరు, పేరు అడిగి తెలుసుకుంటూ ఉంటారు.
నా పేరు anamika, ఇది నా ఫోన్ నెంబర్. మీ దుప్పట్లకొచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. సాయంత్రం ఐదు వరకు మీ దుప్పట్లు తీసుకొని ఇస్తాను. ఒకవేళ ఐదు తర్వాత నేను రాకపోతే మీరు నాకు ఫోన్ చేయొచ్చు. నన్ను నమ్మండి
అని చెప్పి ఆ ఊరి వాళ్ళందరి దగ్గర దుప్పట్లు తీసుకుని వెళ్ళిపోతుంది. మూడు గంటలు గడిచిన తర్వాత anamika చాలా దుప్పట్లు తీసుకుని ఇంటికొచ్చింది.
అత్తయ్య, అత్తయ్య, ఒకసారి బయటికి రండి
అని పిలవగానే ఇంట్లో నుంచి శారదా, ప్రసాదు, రమేషు, పిల్లలు హరీషు, భవ్య అందరూ బయటకొస్తారు. ఇంటి ముందు కుప్పగా పడి ఉన్న దుప్పట్లను చూసి
ఏమిటి కోళ్ళ అయ్యి? దుప్పట్లు అత్తయ్య. అవి దుప్పట్లని నాకు తెలుస్తుంది, కానీ ఇన్ని దుప్పట్లను నువ్వెక్కడి నుండి తీసుకొచ్చావని
అని శారద అడిగిన ప్రశ్నకు anamika తను చేసింది మొత్తం వివరిస్తుంది.
నీకసలు బుద్ధుందా కోళ్ళ? మరి నన్నేం చేయమంటారు అత్తయ్య? ఇంతకు మించిన ఐడియా నాకు తట్టలేదు. అయినా నువ్వు చేస్తావని నేను ఊహించలేదు కోళ్ళ.
అవుననామిక, బ్లాంకెట్ ఇల్లు కప్పటం అనేది బావుంది, కానీ ఇలా మోసం చేసి తీసుకొచ్చిన వాటితో వద్దు. ఇంకా ఏదైనా ఆలోచన ఉంటే చెయ్యనామిక
అవును మమ్మీ, ఇలా వద్దు, తీసుకెళ్ళి ఎవరి దుప్పట్లు వాళ్ళకి ఇచ్చేసెయ్యి
అని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తలా ఒక మాట అంటుంటే anamika మౌనంగా ఉండిపోయింది. శారదా, ప్రసాదు, రమేషు, పిల్లలు లోపలికి వెళ్ళిపోతారు. anamika బాధగా అరుగు మీద కూర్చుని ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. చీకటి పడుతూ ఉండగా కేశవపూర్ విలేజ్లోని ప్రజలందరూ కలిసి సర్పంచ్ గోవర్ధన్ దగ్గరికి వచ్చారు. సర్పంచ్ గారు బయటికి రండి అని అరుస్తూ ఉంటారు. గోవర్ధన్ కంగారు పడుతూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. ఏమైంది? ఎందుకలా కాకుల్లాగా అరుస్తున్నారు? చెరువు కట్టదగి పంట పొలాలేమైనా నాశనం అవుతున్నాయా? లేదు సర్పంచ్ గారు. అది కాకపోతే ఏదైనా అంటువ్యాధి సోకి అందరినీ భయపెడుతుందా? లేదండి. ఆ ఊళ్ళోకి ఏదైనా చిరుతపులొచ్చి పశువుల్ని మనుషుల్ని తినేస్తుందా?
లేదు బాబుగారు.
అటు చెరువుకి గండి పడలేదు, ఇటు ఎలాంటి వ్యాధి లేదు, మరో దిక్కు పులి ఊళ్ళోకి రాలేదు. మరెందుకు రంగయ్య ఊరంతా కట్టుకట్టుకుని నా ఇంటికొచ్చారు? సర్పంచ్ గారు బయటకు రండి, సర్పంచ్ గారు బయటకు రండని నేనొచ్చేదాకా అరిచి అరిచి నా ప్రాణం తీశారు కదయ్యా. అసలు సమస్య ఏంటి?
ఉచితంగా దుప్పట్లు గుట్టిస్తానని ఒక ఆవిడ వచ్చింది బాబు.
ఓహో, ఈ అరుపులన్నీ పోయిన దుప్పట్ల కోసమా?
అవును బాబుగారు, ఉచితంగా అనగానే ఇంట్లో ఉన్నవి లేనివి అన్నీ తీసుకొచ్చి ఆవిడకేసేసాం. సాయంత్రం వరకు తీసుకొచ్చిస్తానని చెప్పింది బాబు. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చింది బాబు.
ఆగు శ్యామల, ఇక నుంచి నేను చెప్తాను. ఇప్పుడు ఆ నెంబర్ పనిచేయటం లేదు. ఆవిడ చెప్పిన టైము దాటిపోయింది. పేరు మాత్రం anamika అని తెలుసు, ఊరు మాత్రం తెలీదు. ఎక్కడుంటుందో తెలీదు, అసలు వస్తుందో రాదో తెలీదు. ఉచితంగా దుప్పట్లు గుట్టిస్తానని చెప్తే గుడ్డిగా నమ్మేశారు, అంతేనా? అయ్యా, ఇప్పుడు ఏం చెయ్యాలి బాబు మేము? ఏముంది, నిన్న రాత్రి చలిబెట్టినట్టే ఈ రోజు రాత్రి కూడా చలిబెట్టుద్ది. నిన్న దుప్పట్లున్నాయి కాబట్టి కప్పుకొని వెచ్చగా పడుకున్నారు. ఈ రోజు ఉండవు కాబట్టి చలిమంటేసుకుని భజన చెయ్యండి అని చెబుతూ ఉండగా ఇంట్లో నుంచి అతని భార్య సత్యవతి దిగాలుగా వచ్చింది. నువ్వెందుకు సత్య దిగులుగా ఉన్నావు?
మరి మరి అది నేను
అర్థమైంది. విషయం చెప్పడానికి అంతలా ఇబ్బంది పడుతున్నావంటే నువ్వు ఆ ఉచితం అనే మాట నమ్మి ఇంట్లో ఉన్న పాత కొత్త దుప్పట్లని ఆ anamika కిచ్చేసుంటావు, అంతేనా
అంతేనండి.
అని సత్యవతి చెప్పటంతో నవ్వాలో ఏడవాలో సర్పంచ్ గోవర్ధన్కి అర్థం కాలేదు. ప్రజలారా, భజన మీకు మీరుగా ఇంట్లో చేయకండి. అందరం కలిసి ఇక్కడే భజన చేద్దాం. నేను కూడా మీతోనే ఉంటాను, సర్పంచ్ని కాబట్టి. చలిమంటకు కావాల్సిన కట్టెల్ని మాత్రం నేను కొట్టుకొస్తాను. ఇప్పుడు వెళ్ళండి, చీకటి పడుతూ ఉండగా అందరూ మా ఇంటికి రండి, చలిమంటేసి పెడతాను అని చెప్పగానే ఊరి వాళ్ళంతా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు సత్యవతి,
ఇదే విచిత్రమండి. అసలే chalikalam, పాతవి కొత్తవి కలిపి మరింత కొత్తగా కుట్టిస్తానని చెప్తే ఇంట్లో ఉన్న అన్ని దుప్పట్లను వేసేశాను. ఆయన అన్ని దుప్పట్లను తీసుకెళ్లి ఆ anamika ఏం చేసుకుంటుందండి?
నాకు దారిలో అక్కడక్కడా anamika కనిపెడుతుందిలే సత్యవతి. అన్ని రకాల దుప్పట్లను తీసుకెళ్లి ఏం చేస్తున్నావు anamika అని అడిగి తెలుసుకుంటానులే, సరేనా
సరేనండి.
అని సత్యవతి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా anamika దుప్పట్లను తీసుకుని ఊరి వాళ్ళ దగ్గరికి వచ్చింది. ఊరి వాళ్ళు సంతోషపడతారు. వాళ్ళకి anamika ఒక కట్టుకథని చెప్పి వాళ్ళ దుప్పట్లు ఇచ్చేసి ఇంటికొచ్చేస్తుంది. చలికి అందరూ వణుకుతూ ఉంటారు. ఇంట్లో ఉన్న పాతవి కొత్తవి అన్ని దుప్పట్లు కప్పుకుంటారు. అప్పుడు anamika కూడా ఆలోచన చేస్తూ ఉండగా తనకొక ఐడియా వస్తుంది
ఇదేదో బావుంది కదా, ఇలాగే చేస్తే అప్పుడు నేను ఎవర్నీ మోసం చేసినట్టు కాదు, నాకు కావలసిన దుప్పట్లు వస్తాయి. అప్పుడు ఆ దుప్పట్లతో ఇంటి మొత్తాన్ని కప్పేయొచ్చు.
అని అనుకుని ఆ రోజు రాత్రి పడుకుంటుంది. మరుసటి రోజున పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. రమేషు ప్రసాదు పనులకు వెళ్ళిపోతారు. anamika తమ అత్తాకోడళ్ల పాత చీరల్ని తీసుకొచ్చి ఒక దగ్గర వేసుకుని దుప్పట్లుగా కుట్టడం మొదలు పెడుతుంది. శారద అది చూసి మెచ్చుకుంటుంది.
కోళ్ళ, ఈ ఆలోచన ఏదో భలేగుందే. దుప్పట్లుగా గుట్టు, వీలైనంత వరకు దుప్పట్లతో మనింటిని చుట్టేద్దాం. సరే అత్తయ్య
అని చెప్పి సాయంత్రం వరకు రెండు మూడు దుప్పట్లు కుట్టింది anamika. దుప్పట్లు కుట్టిన anamika ని శారద మెచ్చుకుంటుంది.
ఇక ఆలస్యం చేయకుండా నువ్వు చెప్పినట్టుగా మనింటికి దుప్పట్లు చుట్టే కోళ్ళ, నేను, పిల్లలు, మీ మావయ్య, రమేషు అందరము నీకు సహాయం చేస్తాం. సరే అత్తయ్య, ఒకసారి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పిలవండి.
అని చెప్పగానే శారద అందరినీ పిలుస్తుంది. అందరూ బయటకొస్తారు. anamika నిచ్చెనెక్కి దుప్పట్లను ఇంటి మీద కప్పుతుంది. శారదా, ప్రసాదు, పిల్లలు అందరూ anamika కి సహాయం చేస్తూ ఉంటారు. అలా chalikalam నుంచి తమ కుటుంబాన్ని దుప్పట్లు చుట్టి బాగా కాపాడుకుంటుంది anamika. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. anamika అత్తగారింట్లో సంతోషంగా జీవితాన్ని గడుపుతూ ఉంటుంది.